పీటీ సెవరు అక్కడ లైన్ ఫార్మేషన్ కాడ అందరూ మీకు సంబంధించినటువంటి లైన్ ఫార్మేషన్ దగ్గర ఉండాలి ఎవరు కూడా పేరెంట్స్ వాళ్ళందరికీ భోజనాలు కల్పించి క్లాస్ టీచర్ పీఈటీ అదేవిధంగా మహిళా పోలీస్ అక్కడ భోజనాలు కాడ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి ఎవరు కూడా వెళ్ళకూడదు లైన్లో వెళ్ళిపోవాలి లైన్ లైన్ అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి చాలా కౌంటర్లు చాలా కౌంటర్లు ఉన్నాయి మీరు నెట్టుకోన మంచి డాక్టర్ అయితే డాక్టర్ చేయచ్చు అవును చదువుకుంటా ఎందుకు ప్రయత్నంలా గన్ షాట్ గా కావాలి ప్రయత్నం డిటర్మినేషన్ అవతం అంటే అవ్వాలి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి ఆలోచించాలి అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేదు అప్పుడు సాధ్యం కొద్దిగా మీరు నాన్నేం చేస్తారమ్మా అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మారుతాయి తీసుకోండి ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు నువ్వు కంప్లీట్ చేస్తాడు ఎక్కడెక్కడికి వస్తాడా ఏ స్కూల్ మా ప్రైవేట్ స్కూలా బాగుంటుందా మీ బంధువులు నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు ఎక్కడ పని చేస్తుంది ఎన్ని గంటలు చదువుతాం స్కూల్కి వచ్చినాక హోం ఎంత ఎన్ని గంటలు చేస్తాం ఫైవ్ సిక్స్ అవర్స్ చేస్తా ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా ఏం పని చేస్తావు अंटे पेशन में बैठना पड़ो ये सब्जेक्ट लंबी बहुत है वो कौन सा है? अब कला सब्जेक्ट लंबी तो सारा सब्जेक्ट डिस्कल्ड चल रहा है बता स्कूल न सब्जेक्ट चल रहे थे कुछ माले ఎక్కడమ్మా మీ ఇల్లు రామకృష్ణ ఎక్కడికి మూడు కిలోమీటర్ స్టాండర్డ్ సెట్ ఉన్నాయి మీ టీచర్ బాగా చెప్తున్నారా టైంకి వస్తున్నారా నీ అనుభవం ఏంటమ్మా నీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నిజమేనా నాకు చెప్పాలని చెప్తున్నావా నా పోతాయ పిల్లలందరూ మంచి పిల్లలేనా సదు చేయడం అన్ని ఇంకా ఏమున్నాయి సాటర్డే గుడ్ పెట్టు సాటర్డే గుడ్ ఇస్తారు సాటర్డే గుడ్ పిల్లలు పెట్టారు अगर पिज्जा के विशेषता होगी, पंगले बेटर है ना? सर, पंगले बेटर एस्ट्रो तो। है? चकली पंगले बेटर साबित है। हम्म, एस्ट्रो मिलेगा। सेकंड जीना। सेकंड। एस्ट्रो मिलेगा। एस्ट्रो में देखना। बहुत अच्छे लोगों को देखना। बहुत अच्छे। या। वांटेबल।

अरे तुम लोग कहां हो మీకు ఆ పోర్షన్ లో చెట్లు రావు అక్కడ చెట్లు రావు ఈ చెట్లు రావు నాటి జాగ్రత్త మున్సిపాలిటీ చేస్తాను బిల్డింగ్ అక్కడ బాగుంది వాతావరణం ఎక్కడ పోతుంది చెట్లు రాష్ట్రంలో ఇదే మగలు రాష్ట్రం కూడా ఇదే మగలు

పాపులేషన్ దగ్గర అది కూడా కాదు రెండో కాదు దానివల్ల ఎక్కడికక్కడ దాన్ని కూడా ప్రమోట్ చేస్తే ప్రైవేట్ ఉంటే ఉండి మనకి నష్టం ఉంది క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే పిల్లలు బాగుపడతారు వీళ్ళు మేజర్ అంతా వీళ్ళు పేదవాళ్ళు ఈ మెథడ్ లో టీచర్ ని రేటింగ్ చేసి స్లోగా తర్వాత మార్కులు ఫస్ట్ వస్తాయి ప్రాసెస్ కూడా రేటింగ్ చేస్తే అప్పుడు ఒక ఐడియా వస్తుంది आ पापा ये फर्स्ट स्टेशन पर कर दो इसको बाहर कर दो ना ओके मां विश ऑल द बेस्ट गुड लक थैंक यू ओके मां बाय बाय बाय